ప్రేమించిన అమ్మాయి దక్కలేదని యువకుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటన అనంతపురం జిల్లా నార్పల మండలంలో చోటు చేసుకుంది. raptadu మండలం పాలచెర్ల గ్రామానికి చెందిన కత్తె పోతులయ్య నార్పల మండలంలోని అమ్మాయి ప్రేమించుకున్నారు. ఇరు కుటుంబాలకు చెప్పకుండా నంద్యాల జిల్లా శ్రీశైలంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం తమకు ఇష్టం లేదని, మైనార్టీ కూడా తీరలేదని అమ్మాయి తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పెద్దల సమక్షంలో మైనార్టీ తీరే వరకు దూరంగా ఉండాలని పోలీసులు సూచించారు. ఈ క్రమంలో బాలిక కుటుంబ సభ్యులు పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలియడంతో పోతులయ్య తట్టుకోలేకపోయాడు. పురుగుల మందు చేత పట్టుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఒకవేళ కలిపే ఉద్దేశం ఉంటేనే తనను కాపాడాలని, లేని పక్షంలో వదిలేయండని తెలిపాడు. చచ్చిపోతున్నానంటూ సెల్ఫీ వీడియో తీసి వారి కుటుంబ సభ్యులకు వీడియో పంపి స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు అతడి కోసం గాలిస్తున్నారు. ఇక రాప్తాడులో జరిగిన ఈ ఆత్మహత్య యత్నానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, ఇప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంది?
జిల్లా raptadu మండలం పాలచెర్లకు చెందిన లింగమయ్య మాలమ్మ కుమారుడు పోతులయ్య నిన్నటి రోజు రాత్రి పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేశాడు. అయితే ఈయన నార్పలకు సంబంధించిన ఓ యువతితో ప్రేమ వివాహం జరిగింది. ఈ నంద్యాల జిల్లా శ్రీశైలంలో వీరి వివాహం కూడా జరిగింది. ఇదే విషయమై అమ్మాయి తల్లిదండ్రులు నార్పల పోలీస్ స్టేషన్ లో వెళ్లి అమ్మాయికి మైనర్ తీరకనే చేసుకున్నారనేసి ఫిర్యాదు చేయడంతో పోలీసులు నార్పల పోలీస్ స్టేషన్ ఇరు కుటుంబాలను పిలిపించి మైనర్ తీరిన తర్వాత ఒకవేళ అమ్మాయి అభిప్రాయం అలాగే ఉంటే ఒకవేళ మరీ పెళ్లి చేసుకుందరు అన్నట్టు చెప్పించి పోలీసులు ఎదుటే వాళ్ళని విడదీయడం జరిగింది. విడదీసిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి చూపులు చూస్తున్నారనే విషయం పోతులయ్యకి తెలిసి పురుగుల మందు సేవించి, అంటే అమ్మాయి ఏ ఊరైతే నార్పల మండలంలోని వాళ్ళ గ్రామంలో అమ్మాయి గ్రామం వద్దనే పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేశారు. అయితే నేను చనిపోయినా కూడా మా ఊర్లో ఒకవేళ చనిపోతే నువ్వు వచ్చి చూడవు, నేను ఇక్కడే చనిపోతే నా శవాన్నైనా చూడు అన్నట్టు ఆయన అక్కడే పురుగుల మందు తాగడం జరిగింది. అయితే తాగిన తర్వాత పోతులయ్య వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ వీడియో పంపించారు. పంపించిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. పోతులయ్య ఇంకా ఆత్మహత్య చేసుకున్న తర్వాత ప్రాణాలతో ఉన్నాడా లేదా దానిపైన కుటుంబ సభ్యులు అలాగే పోలీసులు ట్రేస్ అవుట్ చేసి దానిపైన ఎక్కడ నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయో దాని ఆధారంగా ట్రేస్ అవుట్ చేసి వెతుకుతున్నారు. ఇంకా ఆయన కొన ఊపిరితో ఉన్నారా లేదని ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా ప్రతిభ.